ఎగ్జిబిషన్కి వచ్చి వన్ అవర్ దాటింది. అయితే ఈరోజు ఎందుకు వచ్చినాం, నేను ఎందుకు రాలేదు, ఇది ఒక్కటి పేరెంట్స్ అర్థం చేసుకుంటే వాళ్ళ లైఫ్ వాళ్ళ పిల్లల లైఫ్ చాలా బాగుంటుంది. నేను నేను దాన్ని అడిగినా, ఇట్లా ఎత్తుకోమని అడగద్దురా బాబు, నాకు వీపు నొప్పి ఉన్నది, చేతుల నొప్పులు ఉన్నాయి, మరి ఈరోజు పోదామా అంటే వద్దు అన్నది. సో నేను రాలేదు. అదే క్వశ్చన్ ఇవాళ అడిగినా, మరి ఇవాళ వెళ్తే నువ్వు నడుస్తావా లేకుంటే ఎత్తుకోమంటావా, ఎట్లా ఉంది నీ ఫీలింగ్ అని ఇట్లనే అడిగిన డైరెక్ట్గా. టూ ఇయర్స్ కిడ్ అదేమన్నదంటే జాయింగే ఏనా ఏనా నాయి అన్నది, అంటే ఎత్తుకో ఎత్తుకో అని అడగను అన్నది. అందుకే వాళ్ళు వచ్చినాం. చూడు వన్ అండ్ హాఫ్ అవర్ దాటిపోయింది. ఎస్ అజయ్, అంటే anything before you do something just train them. Train అంటే పెద్ద మాట కాదు, at least inform them, take their consent. రెండేళ్ల పాపకి ఏం తెలుస్తుంది సార్ అనకు, తెలుస్తుంది వాళ్ళకి, ఇంకా మనకంటే ఎక్కువ తెలుస్తుంది వాళ్ళ గురించి. వాళ్ళ అయితే వాళ్ళకి అర్థమయ్యే విధంగా చెప్పాలి. క్యా హోనా రే, క్యా హోనా, నంబర్స్ ఏ హోనా, ఏ హోనా, कौन सा होना बोलो. शंगू, छोटा भीम, वाओ, छोटा भीम मास्क, छोटा भीम. हाँ, क्या होना रे तुमको, आगे जाएंगे అట్లా. సో మెయిన్ పాయింట్ అది, ట్రైన్ దెమ్. అంటే వీడు చిన్న పిల్లగాడు, వీడికి రెండేళ్ళు, వీడికి సంవత్సరం, వీడికి ఏం తెలుసు కాదు కాదు, వాడికి తెలుసు అన్న విషయం నీకు తెలియదు అన్న విషయం నువ్వు అర్థం చేసుకో, వాళ్ళకి చెప్తూ ఉండు. అయితే ఈ వీడియో వినగానే తక్కువని అడుగుతావు, అడగగానే వాడు చెప్పడు, లేకుంటే చెప్పిన మాట మీద నిలబడు అనుకుంటే కొంచెం టైం తీసుకో, మళ్ళీ అడుగు. అంటే కనెక్ట్ కాలే, నువ్వు అడగడం వరకు నిజం, వాడు చెప్పడం కూడా నిజం, కానీ కనెక్ట్ కాకపోయి ఉండొచ్చు. సో కొంచెం టైం తీసుకుంటే ఇంకా కనెక్ట్ అయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటాయి, రైట్?